హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Madhu Krishna. మీ బైక్ radiator ఉంటే radiator కనుక ఆన్ అవ్వకపోతే అది పనిచేస్తుందా లేదని మీకు డౌట్ ఉండొచ్చు. లాంగ్ జర్నీ వెళ్ళినా కూడా radiator కొన్ని కొన్ని సార్లు ఆన్ అవ్వదు, అది పనిచేస్తుందా లేదని చెప్పేసి డౌట్ అనేది వస్తుంది. లాంగ్ జర్నీ చేసినా కూడా ఇంజిన్ అనేది అనేది హీట్ అవుతుంది, కానీ radiator అనేది ఆన్ అవ్వట్లేదు. మనం radiator ఎలా చెక్ చేసుకోవాలి, పనిచేస్తుందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను మీకు. ఇది బిఎస్ సిక్స్ కూడా వర్తిస్తుంది. ఇప్పుడైతే వర్షం పడింది, ఇంజిన్ కూల్ అయిపోయి ఉండొచ్చు, కొంచెం టైం అయితే ఎక్కువ పట్టొచ్చు radiator ఆన్ అవడానికి. చాలా ఈజీ. ఒకసారి నేను చేసినట్టుగా చేస్తే మీ radiator కూడా పనిచేస్తుందా లేదో చెక్ చేసుకోవచ్చు. మీ వెహికల్ మీ వెహికల్ radiator పనిచేస్తుందా లేదో చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే టైమర్ ఆన్ చేద్దాం. ముందు వెహికల్ అయితే ఆన్ చేస్తాను. సౌండ్ వినిపిస్తుంది కదా, వెహికల్ ఆన్ చేసాను. ఇదే అయితే టైమర్ ఆన్ చేస్తున్నాను. యాక్సిలేటర్ రేజ్ చేస్తే ఇంజిన్ అనేది హీట్ అవుతుంది. ఇంజిన్ హీట్ అయ్యి మీకు radiator అనేది ఆన్ అవుతుంది. బిఎస్ సిక్స్ కూడా ఇలాగనే చేయాలి. నేను ఆల్రెడీ టైమర్ ఆన్ చేశాను. ఎంతసేపటికి ఈ radiator ఆన్ అవుతుంది అనేది ఈ టైమర్ చూసి మీకు చెప్తాను. ఇంజిన్ మీద చేయి పెడుతున్నాను, చూసారు కదా, ఇంజిన్ మీద చేయి పెట్టాను. ఇంజిన్ మీద హీట్ లేదు, అందుకే radiator అనేది ఆన్ అవ్వట్లేదు. radiator ఫ్యాన్ తిరిగితే మీకు radiator సౌండ్ వస్తుంది. నేను ఇక్కడ మైక్ పెడుతున్నాను, చూడండి, టెస్ట్ చేద్దాం. ఆన్ చేశాను, టైమర్ కూడా ఆన్ చేశాను. యాక్సిలేటర్ రేజ్ చేద్దాం మనం. కంపల్సరీ మీకు టైమర్ కనిపిస్తుందా? మొబైల్ అయితే పక్కకు పెడుతున్నాను నేను ఇప్పుడు. ఏం లేదు, యాక్సిలేటర్ రేజ్ చేయడమే. చూసారు కదా, radiator అయితే ఆన్ అయింది. రేజ్ చేస్తే కంపల్సరీ ఇంజిన్ హీట్ అయ్యి radiator అనేది ఆన్ అవుతుంది. నేను ఒకసారి పెడుతున్నాను చూడండి, సౌండ్ అయితే వినండి. Radiator sound, fan sound. Engine ఆపి మీకు చూపిస్తాను, సౌండ్ వినిపిస్తాను. ఇప్పుడు ఇంజిన్ అయితే ఆపుతున్నాను, ఫ్యాన్ అయితే తిరుగుతుంది, సౌండ్ గమనిస్తున్నారా? ఫ్యాన్ అయితే లోపల ఉంది, మీకు సరిగ్గా కనిపించట్లేదు. radiator సౌండ్ అయితే వినిపిస్తుంది కదా. ఇంజిన్ అయితే ఆఫ్ చేస్తున్నాను, ఇంజిన్ కూడా ఆపేసాం. కీ ఆపకూడదు, కీ ఆపితే మాత్రం radiator ఫ్యాన్ అనేది ఆగిపోతుంది. కాబట్టి మనం కీ అయితే ఆపట్లేదు.
ఓకే, ఇది మొదటి ట్రిక్. ఇంకా సెకండ్ ట్రిక్ వచ్చేసి తాళం ఓపెన్ చేయాలి. తాళం ఓపెన్ చేయాలి. ఫ్యాన్ అనేది ఆగిన తర్వాత మీకు నేను తాళం ఓపెన్ చేసి చూపిస్తాను సెకండ్ ట్రిక్ అనేది. ఇది బిఎస్ సిక్స్ కూడా, బిఎస్ సిక్స్ కి పాత బళ్ళకి వెయిట్ గానే సరే ఇలా చెక్ చేసుకోవచ్చు. నాకైతే మూడు నిమిషాలు టైం పట్టింది, చూస్తున్నారు కదా, దగ్గరగా నాలుగు నిమిషాలు టైం పట్టింది. వర్షం పడటం వల్ల ఇంజిన్ కూల్ అయిపోయింది, అందుకని ఎక్కువ టైం అయితే పట్టింది. కొంతమందికి ఎక్కువ టైం పట్టచ్చు, తక్కువ టైం పట్టచ్చు. కాకపోతే ఎలా అయినా సరే radiator మీరు ఫస్ట్ చెక్ చేసుకోవాలంటే ఇలా ఇంజిన్ అనేది ఎక్సలేటర్ రేట్ చేస్తే ఇంజిన్ హీట్ అవుతుంది. ఇంజిన్ హీట్ అవడం వల్ల ఇలా radiator అనేది కంపల్సరీ తిరుగుతుంది. మీరు ఎక్కడికైనా లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు, లాంగ్ జర్నీ చేసినప్పుడు కూడా ఇంజిన్ హీట్ అవుతుంది కానీ radiator అనేది తిరగదు. అప్పుడు మీరు లైట్ గా ఎక్సలేటర్ అనేది రేట్ చేస్తే కంపల్సరీ radiator అనేది తిరుగు ఆన్ అవుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది. నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను ఇవన్నీ, అందుకే ఈ వీడియోలో పెడుతున్నాను. మీకైతే ఫ్యాన్ తిరగడం చూపించ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఈ డూమ్స్ అన్ని కవర్ అయిపోయినాయి కదా, ఫ్యాన్ తిరగడం అయితే చూపించలేను. సౌండ్ అయితే వింటున్నారు కదా. ఫ్యాన్ అయితే radiator చాలాసేపు అయితే తిరిగింది ఫ్యాన్ అనేది. ఇప్పుడైతే సౌండ్ ఫ్యాన్ అయితే ఆగిపోయింది, సౌండ్ రావట్లేదు. నేను ఇక్కడ చూపించలేకపోతున్నాను, ఇదంతా ఫిట్టింగ్ ఉంది కదా, మీకు చూపించలేను. అలా యాక్సిలేటర్ ఇచ్చేస్తే కంపల్సరీ radiator అనేది ఆన్ అవుతుంది. ఇది పాత బండి, నా దగ్గర ఈ బండి ఉంది కాబట్టి ఈ బండిగా చెప్తున్నాను మీకు నేను. ఇక్కడ రెండు కాయిల్స్ ఉన్నాయి కదా, ఇందులో ఒకటైతే మీకు radiator కి సంబంధించిన కాయిల్, ఒకటైతే మీకు సెల్ఫ్ కి సంబంధించిన కాయిల్. మీకు ఈ కాయిల్ ఖరాబ్ అయినా కూడా మీకు radiator ఫ్యాన్ అనేది తిరగదు, అది కూడా చెక్ చేసుకోవాలి కాయిల్ అనేది. ఫస్ట్ ట్రిక్ మీరు చెక్ చేసుకుంటే తర్వాత చెక్ చేసుకోవచ్చు సెకండ్ ట్రిక్ అనేది. ఇక థర్డ్ ట్రిక్ అయితే ఇక్కడ మీకు ఒక సెన్సార్ ఉంటుంది. ఇది పాత వెహికల్ గురించి చెప్తున్నాను, కొత్త వెహికల్ గురించి నాకు తెలియదు. ఫస్ట్ ఫస్ట్ ట్రిక్ అయితే మీకు ఏ వెహికల్ కైనా సరే వర్తిస్తుంది, అలా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ సెన్సార్ ఉంటుంది, లోపల సెన్సార్ అనేది ఓపెన్ చేసి హీట్ చేస్తే లైటర్ తోటి కింద సెన్సార్ కింద మీకు radiator అనేది తిరుగుతుంది. మ్యాక్స్ మ్యాక్సిమం సెన్సార్ అయితే పోదు మీకు, పోతే ఇక్కడ పోవాలి అంతే. సెకండ్ ట్రిక్ ఏదైతే చెప్పానో అక్కడే పోవాలి, సెన్సార్ అయితే పోదు, radiator కూడా అంత తొందరగా పోదు. ఓకే, ఈ వీడియో కదా అంతే.